నమస్కారం, Aksharalipi కి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు ఒంటరి జీవితం. అది ఒక అందమైన కుటుంబం. భార్య, భర్త, ముగ్గురు పిల్లలు ఎంతో సంతోషంగా గడపసాగింది వాళ్ళ జీవితం. పిల్లలు 10వ తరగతి వరకు చదివారు. పెద్దవాడు ఇంగ్లీష్ మీడియం బీటెక్ అయిపోయింది. చిన్నవాడు డిగ్రీ పాస్ అయ్యాడు. అమ్మాయి కూడా ఇద్దరు మగపిల్లల కంటే పెద్దది కాబట్టి అది కూడా డిగ్రీ పాస్ అయింది. అందరూ ఎంతో సంతోషంగా ఉన్నారు. అలా కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. వాళ్ళంతా సంతోషంగా ఉన్న సమయంలో ఒకరోజు ఒక ఫ్రెండ్ వచ్చి మా ఆయనతో, మీరు సిటీలో ఒక ఇల్లు కొంటే బాగుంటుంది అని సలహా ఇచ్చాడు. మా వారు కూడా అతని సలహాలు పాటించి సిటీలో ఒక ఇల్లు కొన్నాడు. ముందు ముందు పిల్లలకు పెద్ద చదువులు చదివితే వేరే రూములు రెంట్కు తీసుకొని ఉంటారని ముందు ఆలోచనతో అక్కడ సిటీలో ఇల్లు కొన్నాడు. మా ఆయన సిటీలో ఇల్లు కొనడం మా అందరికీ చాలా సంతోషం వేసింది. ఇప్పుడు మేమున్న ఇల్లు అదే. పల్లెటూరు ఉన్నది పెంకుటిల్లు. ఎండాకాలం చల్లగా ఉండేది. ఆ ఇంట్లో వాకిట్లో బండలు వేసుకొని ఎండాకాలంలో ఆ బండల మీదనే చాపలు వేసుకొని పడుకునేవారం. చాలా సంతోషంగా గడిచాయి ఆ రోజులు. అలా కొన్ని సంవత్సరాలు గడిచాక మా ఆయనకి గుండెపోటు వచ్చింది. అతన్ని హాస్పిటల్కి తీసుకెళ్తే బీపీ కూడా ఇప్పుడిప్పుడే మొదలవుతుంది, మందులు వాడాలి అని చెప్పారు. అతని ఆరోగ్యం కుదుట పడింది. డబ్బులు ఖర్చైనా మనిషి మాత్రం చాలా హుషారుగా మందులు వాడుతూ జాగ్రత్తగా ఉన్నారు. అప్పుడప్పుడు సిగరెట్లు తాగేవాడు, అవి కూడా మానేశాడు. టీలు కూడా ఎక్కువ తాగేవాడు, అవి కూడా మానేశాడు. టీలు తాగడం, సిగరెట్లు తాగడం అన్నీ మానుకున్నాక అందరం బాగానే ఉన్నాము. అలా కొన్ని సంవత్సరాలు గడిచాయి. పిల్లల చదువులు ముగిసిపోయాయి. పెద్దబ్బాయి ఉద్యోగం చేస్తున్నాడు TV9లో. చిన్నవాడు ఇంకా చదువుకుంటాను అన్నాడు. కానీ సరేలే చదివిస్తాను అన్నారు మా వారు. అమ్మాయి డిగ్రీతో చదువు ఆపేసింది. ఇక చాలులే చదువుకునేసరికి అనుకొని ఊరుకున్నాము. నేను మా ఆయన మేమంతా చాలా సంతోషంగా ఉన్నాము. అనుకోకుండా ఒకరోజు హఠాత్తుగా అతనికి మళ్ళీ గుండెపోటు వచ్చి చనిపోయారు. అన్ని కార్యక్రమాలు పూర్తి చేసి అతను లేని లోటు మాకు బాధగా ఉంది. ఇంటి నిండా తిరుగుతూ అందరినీ పలకరిస్తూ ఆ ఊరిలో మంచి పేరు తెచ్చుకున్నాడు. టీచర్గా పనిచేస్తూ పిల్లలందరినీ మంచిగా చదివించాడు. ఆ ఊరిలో అతనికి మంచి పేరు ఉంది. మా ఆయన చాలా మంచివాడు, అందరినీ మెచ్చుకునేవారు. నాకు కూడా కొంచెం గర్వంగా ఉండేది. అలా అతను హఠాత్తుగా చనిపోయేసరికి మేము దిక్కులేని పక్షులంలాగా విలవిల్లాడిపోయాము. అయినా కానీ మాకు ఎవరూ లేరు. మా వారిని చూస్తూ మేము ఏ రోజు ధైర్యం వీడలేదు. ఆయనే మాకు అండ, ఆయనే మా ఊపిరి అన్నట్టుగా బతికేవాళ్ళం. అలాంటిది అతను లేడు అనేసరికి ఇక రాడు అనుకుంటుంటే చాలా బాధగా ఉండేది. అతను పోయాక నేను చాలా ఏడ్చాను. ముందు భయమేసింది, ఆ తర్వాత బాధేసింది. ఆ తర్వాత దుఃఖం ముంచుకొస్తూ ఉంటే పిల్లలను చూస్తూ నా బాధ ఇంకా ఎక్కువైంది. ఎలా బతకాలి? ఈ పిల్లలను తీసుకొని నేను ఎక్కడికి వెళ్ళాలి? అలా ఎన్నో నెలలు ఆలోచించాను. ఆ తర్వాత పిల్లలను చూస్తూ ఎలారా జీవితం భగవంతుడా, చేసేదేమీ లేక ఎవరు సహాయం చేసే పరిస్థితులు లేరు. అయినా మాకు ఎవరూ లేరు. అతను చనిపోయినప్పుడు వచ్చిన వారు సంవత్సరం తర్వాత కూడా కనిపించకుండా పోయారు. ఎవరు రారని, ఇక లేరని, అతనే లేకపోయాక ఇక ఎవరు వస్తారని నేను ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాను. పిల్లలను చూస్తూ నాలో నేను ఏడుస్తూ అలా ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపాను. ఎవరికి తెలుసు, ఆ భగవంతుడికి తప్ప. అతను కొన్ని అప్పులు చేశాడు. నాకు పెన్షన్ డబ్బులు వచ్చాయి. అలాగే అతనికి వచ్చే డబ్బులు కూడా వచ్చాయి. డబ్బులు వచ్చాయని తెలిసి ఊరిలో ఉన్న వాళ్ళు మాకు డబ్బులు ఇవ్వాలని ఇంటికి వచ్చారు.
అంత మంచి పేరు తెచ్చుకున్న అతనికి చెడ్డ పేరు తీసుకురావద్దని ఆలోచించి ఎవరికి ఎన్ని డబ్బులు ఇవ్వాలో ఇచ్చేశాను. ఇక మా ఊర్లో ఉండాలంటే ఆ ఇంటిని చూస్తూ అతన్ని మర్చిపోలేక ఆ ఇంటిని వదలలేక వదలలేక వదిలిపెట్టి సిటీకి వచ్చాము పిల్లలతో. మనం అందరం ఏదైనా పనిచేస్తూ నాలుగు డబ్బులు సంపాదిద్దాం. ఆ ఇంటికి డబ్బులు కట్టాలి. ఈఎంఐ నెలకు 9,000. అందరం తలా ఒక పని చేస్తూ ఆ ఇంటికి డబ్బులు కడుతూ సిటీలోనే ఉండిపోయాం. మధ్య మధ్యలో పిల్లలను మా ఊరికి పంపించి ఇంటిని చూసి రమ్మని చెప్పాను. పిల్లలు వెళ్ళి ఇల్లు చూసి తాళం వేసి వచ్చేవారు. అలా 2-3 నెలలకు ఒకసారి ఆ ఊరికి వెళ్ళేవాళ్ళు. నేను మాత్రం వెళ్ళేదాన్ని కాదు. పిల్లల్నే పంపించేదాన్ని. అతను పోయి 20 సంవత్సరాలు అవుతుంది. పిల్లలందరికీ పెళ్ళిళ్ళు అయిపోయాయి. ఎవరికి వారే వేరే కాపురాలు పెట్టుకొని ఉన్నారు. నేను ఉంటున్న ఇంటి దగ్గరలోనే చుట్టుపక్కలనే ఉన్నారు వాళ్ళు. రోజు ఫోన్ చేస్తూ ఫోన్లో నా వివరాలు అడుగుతూ మంచి చెడులు తెలుసుకుంటున్నారు. అలా గడిచిపోతుంది జీవితం. ఇది ఒక నిజంగా జరిగిన కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ గంటని యాక్టివేట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ధన్యవాదాలు. రచన ఒక అనామకురాలు.